TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Walkers అంతర్జాతీయ సంస్థ జిల్లా 103వ గవర్నర్ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో బుధవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక కూచిమంచివారి అగ్రహారంలోని శ్రీ కళాగ్రాండ్లో ఈ కార్యక్రమం జరిగింది. వాకర్స్ అంతర్జాతీయ అధ్యక్షురాలు ఎం ప్రభావతి, అంతర్జాతీయ మాజీ అధ్యక్షులు డాక్టర్ పిఎస్ శర్మ, అంతర్జాతీయ ఉపాధ్యక్షులు గోకరకొండ నాగేంద్రరావు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభావతి, నూతన గవర్నర్ సప్పా నాగేశ్వరరావులకు వాకర్ సభ్యులు పూర్ణకుంభంతో వేద మంత్రాల నడుమ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో అంతర్జాతీయ అధ్యక్షురాలు ప్రభావతి నూతన గవర్నర్గా ఎన్నికైన సప్పా నాగేశ్వరరావు మరియు కేబినెట్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడుతూ ఉన్నత ప్రమాణాలు పాటించే క్లబ్గా అమలాపురం వాకర్స్ క్లబ్ పేరు పొందిందని అన్నారు. వాకర్స్ ఉద్యమాన్ని గ్రామ గ్రామానికి తీసుకువెళ్లాలని సూచించారు. నాగేశ్వరరావు పదవీ కాలంలో క్లబ్ మరింత అభివృద్ధి దిశగా పయనిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నూతన గవర్నర్ మరియు కేబినెట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకారం సందర్భంగా సభలో చిన్నారులచే ఏర్పాటు చేసిన కూచిపూడి నృత్య ప్రదర్శన సభికులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో రీజనల్ కౌన్సిలర్ బండి శ్రీనివాసరావు, ఏరియా కోఆర్డినేటర్ తేతల సత్యనారాయణ రెడ్డి, జిల్లా మాజీ గవర్నర్ పచ్చిగోళ శ్రీనివాసరావు, అమలాపురం వాకర్స్ క్లబ్ అధ్యక్షులు Bhanu Satyavara Prasad, chamber of commerce అధ్యక్షులు కలకొండ తాతాజీ, చింతా శంకరమూర్తి, డాక్టర్ ఉప్పుగంటి భాస్కర్రావు, పేరి లక్ష్మీ నరసింహం, శిష్టా శ్రీహరి, గోటేటి గంగాధరరావు తదితరులు పాల్గొన్నారు.
వేయండి. లక్.
ఇవాళ అమలాపురంలో వాకర్స్ హెల్త్ క్లబ్ అమలాపురం పక్క వేదికగా మరి డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ అంటే జిల్లా అధ్యక్షుడిగా సప్ప నాగేశ్వరరావు గారు డిసెంబర్లో జరిగినటువంటి అంతర్జాతీయ సదస్సులో ప్రమాణ స్వీకారం జరిగింది. వారు వారి యొక్క క్యాబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఇవాళ అమలాపురంలో ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా అమలాపురం అనేటటువంటి క్లబ్ ఏర్పడి 28 సంవత్సరాలు అయిందండి. 28 సంవత్సరాల నుంచి అనేక అనేక నాయకులు వాకర్స్ అంతర్జాతీయ విషయంలో సేవలు అందించడం జరిగింది. ఆ సేవలు అందించిన వాళ్ళలో మొట్టమొదటిగా మన మంగా భాస్కరరావు గారు, డాక్టర్ రామచంద్రరావు గారు, డాక్టర్ శర్మ గారు, తదుపరి వ్యక్తిగా మూడవ గవర్నర్గా నేను పనిచేశానండి. నా తర్వాత పచ్చకోల శ్రీనివాస్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు పనిచేయడం జరిగింది. ఇవాళ ఆరవ గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసి వారి యొక్క కేబినెట్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడానికి ఈ సమావేశాన్ని శ్రీ సప్పానాగేశ్వరరావు ఆధ్వర్యంలో వారు హోస్ట్ చేయడం ద్వారా, స్పాన్సర్ చేయడం ద్వారా వారి యొక్క ఈ శ్రీకళ రెసిడెన్సీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా మరి వాకర్స్ అంతర్జాతీయ అధ్యక్షురాలు శ్రీ ఎం ప్రభావతి, వారి టీం సెక్రటరీ గొత్తి సూర్యనారాయణ గారు, అలాగే ట్రెజరర్ సురేష్ బాబు గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. వీటికి అన్ని సహాయ సహకారాలు క్లబ్ వారు అందించారు. మా క్లబ్ అధ్యక్షుడు బోనం సత్యబాబు గారు ఆధ్వర్యంలో, అలాగే ఉమెన్స్ క్లబ్ టీం అనంతలక్ష్మి గారి యొక్క ప్రెసిడెంట్షిప్ ఆధ్వర్యంలో అందరం కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నాం. ఇది జిల్లా స్థాయిలో జిల్లా క్యాబినెట్ ఫార్మేషన్ మీటింగ్ కోసం ఏర్పాటు చేసింది. ఇలాగ అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. నేను ఏరియా వైస్ ప్రెసిడెంట్గా, అంతర్జాతీయ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి నేను కూడా ఇక్కడ సొంత క్లబ్ మనిషిని కాబట్టి ఒక గెస్ట్గాను ప్లస్ సొంత మనిషిగాను కూడా దీన్ని పాల్గొనడం జరిగింది. Thank you very much.
నా పేరు ఎం ప్రభావతి. 2025కి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఈరోజు మనం అమలాపురంలో డిస్ట్రిక్ట్ 103, మనం ఇంటర్నేషనల్లో 11 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయండి. దాన్ని మనకు తూర్పుగోదావరికి 103గా మనం మెన్షన్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క గవర్నర్ని అలాట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకి ఈ సంవత్సరానికి సప్పా నాగేశ్వరరావు గారు గవర్నర్గా 103కి ఎలక్ట్ అయి ఉన్నారు. నా డ్యూటీ ప్రకారం నేను అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా గవర్నర్స్ని వాళ్ళ టీంని ఇన్స్టాల్ చేయవలసిన బాధ్యత నాకుంది కాబట్టి ఈరోజు ఆ బాధ్యతలో భాగంగా ఈ 103 డిస్టిక్ అమలాపురానికి రావడం జరిగింది. అలాగే అమలాపురం మంచి స్టాండర్డ్స్ ఉన్న క్లబ్బు కాబట్టి ఈ సంవత్సరం బాగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. నమస్తే.
ఈరోజు చాలా సుదినం, 22వ తారీఖు జనవరి 25 బుధవారం. నేను గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజున నా టీంని ప్రమాణ స్వీకారం చేయడం కోసమని శ్రీకళా గ్రాండ్ రెసిడెన్సీ ఇందులో ఈ ప్రోగ్రాం నిశ్చయించడం జరిగింది. ఇందుకు మా క్లబ్ తరఫు నుంచి మా క్లబ్ మెంబర్సు, తర్వాత ఇతర జిల్లా లీడర్సు అందరూ కూడా పాల్గొనడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, ఏవీపీగా ఉన్న నాగేంద్ర గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, మా క్లబ్ ప్రెసిడెంట్ మన సత్యబాబు గారు కూడా నాకు ఎంతో సహకారం అందించటం, ఈ లేడీస్ క్లబ్ కూడా ఎంతో సహకారం అందించటం, జిల్లాలో ఇతర ప్రదేశాల నుంచి తుని, జగ్గంపేట, కాకినాడ, రాజమండ్రి అన్ని చోట్ల నుంచి కూడా ఇక్కడికి చాలామంది ఇచ్చేయడం జరిగింది. 200 మందితో ఈ కార్యక్రమం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభివందనాలు తెలియజేస్తూ, thank you, thank you one and all.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.